గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈ రోజు మొత్తం కూడా నేను హెల్తీగా తినాలనుకుని ఫిక్స్ అయ్యాను. చూద్దాం ఏం జరుగుద్ది ఏంటి అనేది. దానికన్నా ముందు రీసెంట్గా వరుసగా ఫుడ్ వీడియోలు చేయడంతో చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఈరోజు కుకింగ్ కూడా ఇంట్లోనే చేసుకుందాం అనుకున్నాను. చిక్కుడుకాయలు ఆర్డర్ పెట్టాను, వచ్చినాయి, అవి వండుతా. దాని తర్వాత ఏం జరుగుద్దో చూద్దాం, ఉండగలనో లేదో ఉంటా, మ్యాక్సిమం ఉంటా. వీడియో అయితే ఇక్కడతో స్టార్ట్ చేస్తున్నాను మాయా. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. చలో, అన్నీ కట్ చేసేసా. చిక్కుడుకాయలు కూడా రెడీగా ఉన్నాయి. ఎగ్స్ బాయిల్ అయిపోతున్నాయి. కర్రీ వండడమే లేటు. ఓపర్ ఉండే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది చూడండి. ఎగ్స్ కూడా అయిపోయింది అనమాట ఇప్పుడే అందులో. ఈరోజు మా వాడు లొట్టలు వేసుకుని తినేస్తాడు. ఫైనల్లీ ప్లేట్లోకి వచ్చేసింది. బో చాలా వేడి వేడిగా ఉంది. ఓకే, ఏంట్రా
బాగుంది రోయ్.
అంతసేపు ఆలోచిస్తే ఫేక్ అనుకుంటారు, ఆల్రెడీ దొబ్బుతున్నారు నన్ను.
బాగుంది, బాగా చేసావు. చాలా రోజుల తర్వాత వండి పెట్టావు కదా, బాగుంది.
ఏం చేసినా బాగుంటుంది రా టైగర్ గైడ్.
బాగుంది.
మొన్న కెమెరా ప్యాక్ చేసాం కదా పంపించాలని చెప్పేసి, అది అప్పటి నుంచి పంపించలేదు. అది పంపించడానికి వెళ్తున్నాం. దీని జిరాక్స్ని వారంటీ ఇది కూడా అడిగారు, అది కనిపించలేదు, ఇప్పుడే దొరికినాయి అనమాట. ప్యాకింగ్ చేస్తున్నాం దీన్ని నీట్గా, కొంచెం అటు ఇటు కదలకుండా, కెమెరాకి ఏం అవ్వకుండా. మర్చిపోయింది, ఇందులో బిల్స్ పెట్టాలి, పైన పెట్టేద్దామా?
పైన పెట్టాను.
ఓకే. బయట ఎండ మామూలుగా లేదయ్యా, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. పగలు బయటికి రాక ఏం తెలియట్లేదు కానీ అసలు అమ్మో మొదలైపోయింది అయ్యా సమ్మర్, దోలు తీరిపోద్ది. నీట్గా ఇలా ప్యాక్ చేస్తాం, లోపల కదలట్లేదు కూడా ఏది. ఇది అవుదాం అనిపిస్తా హౌస్కి వచ్చాం. ఈ టీ నలభై రూపాయలు అంట. మామూలు టీ అనుకోండి ముప్పై రూపాయలు. ఆ పైన జాఫ్రాని వేసారు కదా కుంకుమ పువ్వు, అందుకే ఇంకా ఎక్స్ట్రా పది రూపాయలు, మొత్తం కలిపి నలభై రూపాయలు ఈ టీ. ఏ బాలా అక్కడ బాగుంటుంది గచ్చిబౌలిలో, గచ్చిబౌలిలో బాగుంటుంది. ఏంటి ఎలా ఉందండి బొక్క నలభై రూపాయలు, నీళ్ళలా ఉంది. దీనికన్నా ఏం బిల్ ఇంకా బాగుంటుంది, ముప్పై రూపాయలు. ఒక్కటి నలభై రూపాయలు కదా, అంటే ప్యాకెట్ ముప్పై రూపాయలు ముప్పై ఒకటి ఎంతో ఉంది. ఇప్పుడు నలభై రూపాయలు వేసుకోండి. ఎంత బరగ పెట్టినా సరే ఈజీగా ఒక ఐదు టీలైనా అవుతాయి, నాలుగు ఐదు అన్నా అవుతాయి. ఒకటి నలభై రూపాయలు అంటే అది రెండు వందలు అంటే ఎంత కాదనుకో, డికాషన్ కాస్ట్ ఇవన్నీ వంద రూపాయలు తీసేసినా ఈజీగా వంద రూపాయలు మిగులుతాయి నాలుగు టీలకి. వ్యాపారం అంటే ఇలా చేయాలి. మాయ నేను ఇప్పుడు ఒక పని చేయబోతున్నాను, మీరు ఎవరు తిట్టకండి. ఆ చేసేవాళ్ళు ఎన్ని చేసినా రెండు రోజులే కదా అని మాత్రం అనకండి.
అదేంటంటే వాకింగ్కి వెళ్తున్నా, ఈ రోజు నుంచి వాకింగ్కి వెళ్ళాలని చెప్పేసి ఫిక్స్ అయ్యా. ఎందుకంటే మొన్న క్రికెట్ వీడియోలు చూసుకున్నాను, నా పొట్ట అమ్మ అంత పొట్ట ఉందంటే నాకే అర్థం కాల. నాకు కింద చూసుకున్నప్పుడు నా కాళ్ళు కనబడుతున్నాయి కదా, పెద్ద పొట్ట ఏం లేదనుకున్నాను, కానీ అయ్య బాబాయ్ చాలా పొట్ట ఉంది. అర్జెంటుగా వాకింగ్ చేసి తగ్గించాలి. మీకు ఒకటి చూపించనా, ఇప్పుడు దాకా ఎవరికి చూపించలేదు, చూపిస్తాను చూడండి. బేసిక్గా ఎందుకు చూపిస్తున్నానంటే మొన్న క్రికెట్ ఆడినప్పుడు బాల్ తగిలింది కదా, వేలు ఎలా అయిపోయింది, దాని పక్కన ఇంకో వేలు ఉంటాయి, మాత్రం చూడకండి. ఇదిగోండి చూడండి, బ్లాక్ అయిపోయింది వేలు. ఇంకోటి ఏంటంటే ఇవి చూసారు, నాకు రెండు అంటుకుని ఉంటాయి, ఎవరికి ఉండవు మ్యాక్సిమం ఇలాగా. ఈ రెండు రెండు దీనికి కూడా అలానే ఉండిద్ది. పెద్ద ఆయన ఒక ఆయన చూసి అదృష్టం అలా ఉంటే అన్నాడు. అందుకే అనుకుంటాం మీరు అందరికీ నేను తెలిసాను, నా వీడియోలు మీరు చూస్తున్నారు, మీ అందరి ఫ్యామిలీస్లో నన్ను కూడా ఒకళ్ళ చేసేసుకున్నారు. వచ్చేసా పార్క్కి. ఇప్పుడు వాచ్లో సెట్ చేద్దాం, ఆగండి. అవుట్డోర్ వాకింగ్ పెట్టా, చూద్దాం మొత్తం అయిపోయేసరికి ఎన్ని క్యాలరీస్ కరుగుతాయి అనేది. అక్కడ చివరి కనబడుతుందా, అక్కడ స్టార్ట్ చేసాం అన్నమాట మనం. అదంతా తిరిగి నెక్స్ట్ ఇదంతా తిరిగి అక్కడికి వెళ్తాం. Already one point two eight kilometres చేసా. హార్ట్ కూడా నూట ముప్పై మూడు కొట్టేసుకుని చచ్చిపోతానేమో, ఆవేశం వచ్చేస్తుంది. అడుగుతున్నాను కదా. ఫస్ట్ డే అలాగోలాగా మూడు కిలోమీటర్లు కంప్లీట్ చేసా, one seventy eight kilo calories. పర్లేదు మా, ముప్పై ఎనిమిది నిమిషాలు చేసా వాకింగ్ నాన్ స్టాప్. ఇప్పుడు దాకా ఆకలి, ఇప్పుడే కూర్చున్నా. ఇంతకన్నా ఎక్కువ చేసామంటే రేపు మానేస్తాను నాకు తెలుసు, అందుకని ఇక్కడతో ఆపేస్తున్నా. యహా, దోమలు చూడండి ఎన్ని దోమలు ఉన్నాయో. అమ్మో వెళ్ళిపోతాం అర్జెంట్, లేదా మళ్ళీ దెంగి వచ్చేద్ది. ఈరోజు కొంచెం హెల్తీగా వాకింగ్ చేశాను కదా, అందుకని ఫుడ్ కూడా కొంచెం హెల్తీగా తిందాం అనుకుంటున్నాను. పిస్తా హౌస్లో సలాడ్ దొరుకుద్ది మాయా, నాన్ వెజ్ చికెన్ సలాడ్. ఇంతకుముందు రెండు మూడు సార్లు తిన్నాను, బాగుంటది. అది చూపిస్తే ఎలా ఉంటది ఏంటి అని. ఈరోజు మూడు కిలోమీటర్ వాకింగ్ చేశా,
నన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళిపోయావేంట్రా సైలెంట్గా?
నలభై నిమిషాలు వాకింగ్ చేశా.
నేను చేస్తాగా.
ఓవర్ యాక్టింగ్ చేయకు, నువ్వు పచ్చళ్ళు ఆర్డర్ తీసుకుంటున్నావు వెళ్ళిపోయా.
నాలుగు రోజులు అయిపోయిందిరా నేను నాన్ వెజ్ తిని.
అవునా
ఆ, రోజు నా మీల్స్ పెరుగన్నంతోనే సరిపోతుంది నాకు.
తింటావు ఈరోజు?
చూద్దాం, సవర్మా వేస్తా.
షవర్మా వద్దురా, అన్హెల్దీరా, హెల్దీ తినరా.
బొక్కేం కాదు, బోల్డ్ అన్హెల్తీలు అయిపోయినాయి వాళ్ళు.
టోలీ చౌకీలో ఉన్న పిస్తా హౌస్కి వచ్చాం. లాస్ట్ టైం ఇక్కడే తిన్నాను, బాగుంది. ట్రాఫిక్ మాత్రం దోలు తీరిపోయింది. దగ్గర దగ్గరగా గచ్చిబౌలి నుంచి ఇక్కడ రావడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టేసింది. జస్ట్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. చికెన్ టిక్కా సలాడ్ చెప్పాం, వన్ ఫార్టీ రూపీస్ వేశారు. బై ఇవన్నీ ఇక్కడేమో టమోటాలు, కొన్ని వెజ్జెస్ ఉన్నాయి, అన్నీ మిక్స్ చేసి ఇస్తారు. ఆనియన్స్ వేసాడు, మైనీస్ వేసాడు, టమాటాలు వేసాడు, అన్నీ వేసారు. దాంతో ఇంకోటి ఏదో అదేంటది నాకు తెలిసి సబ్జాలు ఏవో ఉన్నాయి, క్యాప్సికమ్, ఇంకో ఇంకో type of capsicum, green colour capsicum, ఏదో కీరా అనుకుంటా, కార్ను, దీని పేరు ఏదో ఉంటుంది, పిజ్జాలు వేస్తారు మర్చిపోయాను. తర్వాత చికెను, బాయిల్డ్ చికెన్ వేస్తాడు మర్చిపోయి చికెన్ టిక్కా చెప్తే ఇంకోటి పైన ఇంకోటి తయారు చేస్తున్నారు. ఇదిగోండి మా ఇలా ఈ బాక్సు వన్ ఫార్టీ రూపీస్ వేశారు. అరే ఓపెన్ చేయరవాలి, ఓపెన్ అవ్వట్లేదేంటి? ఎలా రా, ఇప్పుడే కదరా పెట్టాడు. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఓపెన్ ఉంది, ఇక్కడ క్లిప్ ఉంది. ఇదిగోండి లోపల ఎలా ఉంది. ఇందాక చికెన్ టిక్కా చెప్తే వేరే ఏదో ఇస్తాడు, ఇది మిక్స్ చేసుకుని తిందాం.
అవును, ఇలా ఎందుకు మిక్స్ చేస్తున్నాను రా, మూత పెట్టేసి ఒకసారి ఊపితే మిక్స్ అయిపోద్దేమో.
చే ఇలాగే చెయ్యాలి, పైకి కిందకి రాదురా.
చూద్దాం, ట్రై చేద్దాం.
ఆ చుక్క చుక్క చాయ్ చాయ్ చుక్క చుక్క చాయ్ చాయ్.
హాయ్,
నైస్.
టేస్ట్ చూద్దాం. కానీ తింటే వెయిట్ లాస్ అవుతామా గెయిన్ గెయిన్ అవుతామా? ఎవరికైనా డైట్ గురించి ఆ ఐడియా ఉంటే కింద కామెంట్ చేయండి.
ఎస్, ఇలాంటివి మాకు అసలు తెలియదు. ఇన్ని ఆకుకూరలు తి- ఛీ, కాయగూరలు తిన్న వాళ్ళు కాదు.
పచ్చి కూరగాయలు బాగుందా?
మైనీసే మార్చేద్దరు ఫ్లేవర్ మొత్తాన్ని.
అది పచ్చి పచ్చిగా ఆ గడ్డిలాగా ఏం అనిపించట్లా.
ఉడకబెట్టినవి కాదా?
ఉడకబెట్టిన కాదు పచ్చి. చికెన్ టిక్కా చెప్పడం వల్ల చికెన్ టిక్కా ఫ్లేవర్స్ ఉంటాయి కదా, అది మైనీస్ ఇవన్నీ ఊపడం వల్ల దాంట్లో బాగా ఎలివేట్ అయ్యి ఈజీగా తినేచ్చు డబ్బా. కానీ ఇది హెల్దీయేనా?
తినే అయితే నువ్వే.
Wow super. కానీ క్వాంటిటీ తక్కువ ఇచ్చారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము ఇంత పెద్ద డబ్బా
బౌల్ వేరప్పుడే వైట్ కలర్ది లా పెద్దగా ఉంటది.
వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు ఇంత పెద్ద డబ్బా వైట్ కలర్ డబ్బా ఇచ్చారు. చాలా క్వాంటిటీ వచ్చింది. ఇప్పుడు చాలా క్వాంటిటీ తక్కువ అనిపిస్తుంది. రేటు కూడా పెంచేసారు వన్ ఫార్టీ రూపీస్. అంటే నేను వచ్చి వన్ ఇయర్ అయిపోయింది అనుకోండి. అరే నీ అబ్బా చికెన్ తినేస్తావేట్రా, రెండు మిక్స్ చేసుకుని తినాలి ఇవి. ఎందుకంటే ఎలాగో మనకి ఫ్యూచర్లో పొట్ట గిట్ట అన్నీ వచ్చేది, ఆల్రెడీ బట్ట వచ్చింది కాబట్టి ఇవే మనం అలవాటు చేసుకుంటే ఇప్పటి నుంచే మంచిది. బాగుంది కదా.
బాగుందిరా, పచ్చి పచ్చిగా మైనీస్తో బాగుంది.
నేను మరీ పచ్చి పచ్చి తింటున్నా అన్న ఫీలింగ్ రావట్లేదు.
చికెన్ వల్ల వెజ్ ఓన్లీ వెజ్ తీసుకుంటే మనం తినలేం.
చికెను ఆ మైనీసే, అందులో తందూరి మైనీస్ వేసారు, ఇంకోటి ఏదో వేసాడు రా, సబ్జాలు కూడా ఉన్నాయి అందులో ఒకటి అదొకటి, అది ఏంటో తేనెలా, తేనె కూడా కాదు, అదేదో మొత్తానికి చాలా బాగుంది అది రెండు మిక్స్ అవడం వల్ల.
మైనీస్ ఒకటి
పక్కన హెల్దీ హెల్దీ అని ఇది తింటుంటే వీడు చూడండి వెళ్ళి ఏం తెచ్చుకున్నాడు.
ఏ తప్ప రే, నువ్వు అన్హెల్దీ అని చూపించకుండా సైలెంట్గా లాగేస్తున్నావు. నాకు చూపించేస్తున్నావు.
నేనేం లాగిన పగిలిపోద్ది, ఇది ఒక్కటే తిన్నాను నేను హెల్దీ అని, వీడు వెళ్ళి అది తెచ్చుకున్నాడు.
హెల్దీ తింటున్నా.
పొట్టలేదని పొగర్రా నీకు, కంగారు పడికి వచ్చేది ఇలాగే తింటూ నేను అలాగే తిన్నా. చికెనా ఇది వెజ్జా?
బార్బిక్యూ తందూరి బర్గర్ one ten.
ఎంత?
నీకన్నా నాదే తక్కువ.
నూట పది రూపాయలు అంటే పర్లేదురా. తిని ఎలా ఉందో చెప్పు.
నేను ఏదైనా బడ్జెట్లో కలుగుతాను. భలే మెత్తగా ఉందిరా బర్గర్.
భలే మెత్తగుందిరా, అలీగడి పిర్రలాగా
నొక్కేవేంటి? నేను నొక్కలేదు.
వరస్ట్గా ఉన్నావేట్రా బాబు, పంది పిర్రలోడు. ఎలా ఉంది?
సూపర్ రా,
కేఎఫ్సి కన్నా బాగుందా?
కేఎఫ్సీ కన్నా బాగుంది. మెయిన్ ఇది మెత్తదనం, అసలు నలవ బొడ్డు చాలా బాగుంది.
బ్రెడ్ బాగుంది. ఏం తింటున్నావురా బాబు బర్రెలాగా, మూతంతా అంటుకుపోయింది చూడు. ఇక్కడే చికెన్ ముక్కు పడింది, చల్లగా ఉందేం చికెను?
ఏదనుకో హెల్దీ గడి మీకు ఎందుకురా,
ఏ బాగుందిరా చికెను.
అన్నీ బాగున్నాయి. ఇప్పుడే హెల్దీ హెల్దీ అన్నాడు, టేస్ట్ బాగుంది అనేసరికి తినేస్తున్నాడు.
జస్ట్ టే జస్ట్ టేస్ట్ కోసమే మీకు చెప్పడం కోసం ఎలా ఉందని, లేకపోతే తిన్న నేను తెలుసు కదా మీకు, హెల్దీ అంటే హెల్దీయే.
నేను అంతే, ఒక బర్గర్ తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తా.
బాగుంది. మైనస్ అయ్యి ఎక్కువ వేసారు, ఎక్కువ వేస్తారు అనిపించలేదా?
స్వీట్నెస్ లేదు కదా ఎక్కువ వేసినా.
మా ఇంటికి రీచ్ అయిపోయాం. రేపు టూ మంత్స్ బ్యాక్ నేను ఒక మూవీ యాక్ట్ చేశాను గుర్తుంది కదా, బ్లాగ్ కూడా చేసాం మనం, ఇంకా చూడకపోతే చూడండి. ఆ మూవీకి సంబంధించిన డబ్బింగ్ రేపు ఇస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం డబ్బింగ్ ఇవ్వడానికి వెళ్తున్నాను. రేపు బ్లాగ్ అస్సలు మిస్ అవ్వద్దు. మాక్సిమం రేపు కూడా హెల్దీగా తినడానికి ట్రై చేస్తాను. అలాగే మీకు మంచి ఫుడ్ వీడియో కూడా చూపించడానికి ట్రై చేస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయ. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.